ఓం నమ శివాయ. పుణ్యస్త్రీ అంటే ఏమిటి? పుణ్యస్త్రీ అనేది ఆవిడ ఏ రకంగా ఉండాలి అనే దానికోసం మనం ఇప్పుడు తెలుసుకుందాం. నుదుటిన ఎర్రటి తిలకధారణ ఎప్పుడూ కూడా ఉండాలి. మెడలో నల్ల పూసలు, మంగళసూత్రాలు ఎల్లవేళలా కూడా ఉండాలి. ఆభరణాలు కూడా ధరించి ఉండాలి. చెవులకి దుద్దులు, చేతికి గాజులు, ఈ రకంగా కాళ్ళకి పట్టీలు ఉన్నటువంటి వాళ్ళు పుణ్యస్త్రీగా మనం పరిగణ చేస్తామన్నమాట. పుణ్యస్త్రీ అంటే ఆ రకంగా ఉండాలి అని. అలాగే స్నానం చేసినప్పుడైతే కనుక ముఖానికి చక్కగా పసుపు రాసుకుని స్నానం చేసిన ఆవిడ పుణ్యస్త్రీగా కూడా మనం చెప్పుకోవాలి. పసుపు రాసుకుని స్నానం చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలిగి అఖండ సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. ఇటువంటి స్త్రీనే పుణ్యస్త్రీ అంటారు. చక్కగా పుణ్యస్త్రీ నుదుటిన తిలకం, గాజులు, ఆభరణాలు మొదలగునవన్నీ కూడా ధరించినట్లయితే ప్రతిరోజు ఆ రకంగా ఉంటే కనుక ఆవిడ పుణ్యస్త్రీగా చెప్పుకుంటారు.